ఆన్ చేస్తున్నా.
అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తానరావు అండ్ శివరాత్రి ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దీనికి అనేక మంది దాతలు వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ సహకరిస్తున్నారు. వారందరికీ కూడా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాతలు ఎవరు లేరు. మా ట్రస్ట్ వారి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కట్టే కూర్చు బారు కూర్చోండి.
అల్లా శ్రీరామ.
హాల్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడినది.
శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు?
భోంచేసే వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. పచ్చడి
కళ్యాణ గుణగణుడు కరుణాఘనాఘనుడు ఎవడు?
హాల్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడినది. భోంచేసే వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం.
హాల్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభించబడినది.
తాగరా శ్రీరామ నామామృతం,
భోంచేసే వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ నామమే దాటించు భవసాగరం.
ఆఫీస్
ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడగించు జన్మ జన్మలార్తి, ఆ మూర్తి ఏ మూర్తియునుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. తాగరా తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం.
పాప పమ పని పమ పని పమ ప సని పమ పమ.
శ్రీరామ పాప పమ పని ని పని స సరి రి సని ప మ పని మ ప మ.
కోదండ రామ మపని సరి సని పని పమ.
సీతారామ మపని సరి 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 మరి సని పమ.
ఆనంద రామ మా మారి.